హాయ్ అండి, welcome to our channel. ఈరోజు బంగారం వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందామండి. ఫ్రెండ్స్, బంగారం ప్రియులకు భారీ శుభవార్త అండి. గత 2 రోజులుగా బంగారం ధరలు భారీగా దిగొస్తున్నాయి. అయితే ఈరోజు కూడా బంగారం ధర భారీగా తగ్గింది. బంగారం ధరతో పాటు వెండి ధర కూడా తగ్గుతుంది. ఈరోజు బంగారం వెండి ధరలు ఎలా ఉన్నాయి, అలాగే ఈరోజు బంగారం ధర ఎంత తగ్గిందో తెలుసుకున్న ముందు మాదొక చిన్న రిక్వెస్ట్. ముందుగా వీడియోకి లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, మీ లైక్ మాకు ఎంత సపోర్ట్ అండ్ ఎంకరేజ్ ఉంటుంది. అలాగే ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ యాక్టివేట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ప్రతిరోజు కూడా వీడియో యొక్క నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. మీరు ప్రతి వీడియోని కూడా మిస్ కాకుండా చూడొచ్చు. ఇక లేచకుండా ఈరోజు బంగారం వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. రెండు తెలుగు రాష్ట్రాల్లోని ముఖ్య పట్టణాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం ప్రాంతాలలో 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 400 రూపాయల తగ్గుదల నమోదు చేసుకుని 70,450 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 22 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర 320 రూపాయల తగ్గుదల నమోదు చేసుకుని 56,360 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 24 క్యారెట్ల 10 గ్రాముల స్వచ్ఛమైన బిస్కెట్ బంగారం ధర 440 రూపాయల తగ్గుదల నమోదు చేసుకుని 76,850 రూపాయల వద్ద సేల్ అవగా, కేజీ వెండి ధర 1,01,000 రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఈరోజు బంగారం ధర అయితే తగ్గితే వెండి ధర 1000 రూపాయల పెరుగుదల నమోదు చేసుకుంది. ప్రజెంట్ బంగారం వెండి ధరలు తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చింటే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతిరోజు గోల్డ్ రేట్ రిపోర్ట్స్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you.